హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్నది రాష్ట్రపతి నిలయం అండి, హైదరాబాద్లో. మేము ఎందుకు అక్కడికి వెళ్ళామని చెప్తున్నాను. ఎందుకు వెళ్ళామంటే అక్కడ కళా మహోత్సవం జరుగుతూ ఉన్నది, భారతీయ కళా మహోత్సవము. కాబట్టి అక్కడ వివిధ హస్తకళా నైపుణ్యాలు, అలాగే నృత్యాలు, గానాలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సరే కదా, ఒకసారి చూసి వద్దాము, అలానే రాష్ట్రపతి నిలయం కూడా చూడలేదు కదా, వెళ్ళొద్దామని వెళ్ళినాము. నేను, మా అక్క, మా బావ, మా ఆయన అందరము. ఇక్కడ అన్ని ఫోటో సెషన్స్ జరుగుతున్నాయి. స్టార్టింగ్లోనే మనకి మంచిగా గ్యాలరీ పెట్టారు, ఇలా జరుగుతున్నట్టు. మనం అక్కడ ఫోటోలు దిగడం కామనే కదా, మనకి అన్నీ అలవాటే. చూసారా, రండి రండి అని మిమ్మల్ని పిలుస్తున్నాను. ఇది November 22 to November 30 వరకు జరుగుతూ ఉంటాయండి. ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. వెళ్ళిన వెంటనే మనకి పక్కన ఫుడ్ కోర్ట్ కనిపిస్తుంది. రండి, ఏమేమి ఉన్నాయనేది మీకు చూపించేస్తున్నాను. ఏంటోనండి, వెళ్ళామా లేదా కరెంటు పోయింది. చూసారా, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, తెలంగాణ, ఆంధ్ర, ఇట్లా వివిధ రకాల రాష్ట్రాలు, అన్ని వంటలు ఏమేమి వెరైటీస్ ఉంటాయో అవన్నీ మనకు టేస్ట్ చేయడానికని అలా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనము ఎప్పుడు తిననేటివి ట్రై చేద్దామని ట్రై చేసాము, బాగున్నాయండి. దాల్మాటి చూర్మా ట్రై చేసాము, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను మా అక్క అలా అలా తిరుగుతూ ఉన్నాము, ఎట్లా ఏమి అన్నది, ఏమేమి ఉన్నాయి ఏమి అని అన్నీ చూసి, మామూలుగా రోజు తినేటివే కదా, తిననేటివి చూద్దామని వెళ్తుంది, పోతుంది, వస్తుంది కరెంట్ మధ్య మధ్యలో. మిర్చి కూడా చాలా బాగుంది, మసాలా పెట్టారు, బాగుంది, సూపర్ టేస్టీగా ఉండింది. ఇట్లా వివిధ రకాలుగా వెజ్, నాన్ వెజ్ ఇలాంటి వెరైటీ ఐటమ్స్ అన్నీ పెట్టారనమాట. చాలా బాగుంది టేస్ట్. మధ్యలో షో కూడా జరుగుతూ ఉంది. అంటే తింటూ ఉన్న వాళ్ళకి అట్లా చూస్తూ ఉంటారు కదా, చెప్పాను కదా, నృత్యాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బాగా జరుగుతుంది అండి. ఇదొక దమన్ డియు అనమాట, చాలా బాగుంది. నేను ఇక్కడ టీ తాగాను, టీ అలాగే క్రీమ్ బన్ అనమాట, నంచుకొని తింటూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇంకా 30th వరకు ఉంది టైము. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, పెద్దలు అందరూ. మళ్ళీ లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ తింటూ ఉన్నాం అనమాట అందరము. ఇక్కడ పక్కన లైట్ సెట్టింగ్ అనిపించింది, సరే కదా బాగుంది కదా అని కూర్చొని తింటూ ఉన్నాము. అంతలోనే పక్కన గ్యాలరీ ఉందన్నమాట.
చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి బుక్స్ అన్నీ. మనం ఇది వదులుతామా? వదలం కదా. కూర్చొని ఫోటో సెషన్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. బాగుంది కదా, చెట్టుకు లైటింగ్ పెట్టారు. సూపర్ అంటే సూపర్గా కనిపించింది ఆ రోజు. ఇక్కడ నేను చేతిలో పెన్సిల్ పట్టుకొని తిరుగుతున్నా చూడండి. వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా, అందుకని తెచ్చుకున్నాము. అంతలోనే మా అక్క వాళ్ళు ఎక్కడున్నారని ఫోన్ చేసింటే వెళ్ళినాను. చూసారా, వెయిట్ చేస్తూ ఉన్నారు, వచ్చేసాను. అక్కడ చూసారా, కర్రలు కట్టుకొని పొడువుగా ఒక ఆయన కనిపిస్తున్నాడు. ఫోటో తీయమని చెప్తుంది మా అక్క. ఫోటో తీసాను వాళ్ళని. తర్వాత నేను తీసుకున్నాను. మా ఆయన వీడియో తీసుకుంటున్నాడు, అందుకు రాలేదు. నేను ఫోటో దిగి బయలుదేరేసాను. చాలా అంటే చాలా బాగుంది. లైట్ సెషన్స్ కూడా చాలా వెరైటీగా ఉండింది. ఇంకా స్టాల్స్కి వెళ్తున్నాము. అంటే హస్తకళలు, హ్యాండ్ వర్క్, వుడ్ వర్క్, అలాగే ఫోటో గ్యాలరీ, స్కెచెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను మీకు. శారీ కలెక్షన్స్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి ఒక్కొక్కటి. కానీ రేట్ ఎక్కువ, తెలిసింది కదా, ఇలాంటి టైంలో చాలా రేట్లు ఉంటాయి. కానీ బాగున్నాయి. హ్యాండ్తో చేసినవి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ శారీస్ పెట్టారు ఫస్ట్, పైతానీ శారీస్ ఇట్లాంటివన్నీ చాలా బాగున్నాయి. చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను ఈ వీడియో. ఎంజాయ్ చేయడానికైనా మీరు వెళ్ళి రావచ్చు, చాలా బాగుంది. చూసారా ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి. ఇట్లానే శారీస్ పక్కనే ఇట్లా పక్కకు వస్తూనే ఒక ఆంటీ ఉన్నారు. ఆ ఆంటీ సూదితో దారంతో మన ఫోటో ఫ్రేమ్, ఫోటో వస్తే ఎలా ఉంటే అలా చేస్తున్నారు ఆర్ట్ వర్క్. పక్కనే కోకోనట్ షెల్స్ కొబ్బరి చిప్పలతో చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి అద్భుతంగా అనిపిస్తున్నాయి. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎలా ఏమన్నది, మనం ధూపాలకి దానికి అని. ఈయన ఫ్లవర్ వర్క్ చేస్తున్నారు. అదే అండి చెప్పాను కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఈయన క్లాత్ మీద పెయింటింగ్ వేశాడు, చాలా బాగుంది కదా. అది 2000 5000 అట్లా రేట్ ఉన్నాయి అవి. చాలా బాగుంది కదా. చూసారా ఎంత కళ ఉందో ఈయనలో, చాలా బాగున్నాయి కదా. పెన్సిల్తో వేశారు, చాలా బాగుంది కదా క్లాత్ మీద. పక్కనే ఒక చిన్న పిల్ల ఇవి పాటరీస్కి సంబంధించినవి ఆయన అప్పుడే చేస్తున్నాడు. ఇంత చిన్నది ఆ పాప ఎంజాయ్ చేస్తుంది బాగా, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది ఆ పాప. ఆయన చేస్తున్నాడు. ఇటు పక్కకు వచ్చేసరికి ఈయన పెన్సిల్స్ మీద అసలు పేర్లు మనకి దగ్గరికి వెళ్తే కానీ కనిపించవు, అంత బాగా చేశారు. మన పేర్లతో సహా మనం పేరు చెప్తే చేస్తారంట. 2000 అంటది.
చూసారా, లవ్ షేప్ సింబల్స్ రకరకాల భలే చేశారు ఆయన. ఆయన ఆర్ట్ వర్క్ ఇవ్వచ్చు మనం. చాలా అద్భుతంగా ఉన్నాయండి. పెన్సిల్స్ మీద ఆర్ట్ వర్క్ చూసారా ఎంత బాగున్నాయో. జూమ్ చేసి చూపిస్తున్నాను మా ఆయన, చూడండి ఎంత బాగున్నాయో. అలా అన్నమాట. తర్వాత ఇటు సైడ్కి వస్తే గోవాలో అనమాట. అక్కడ కూడా చాలా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా ఆర్ట్ వర్క్ బాగున్నారు కదా, దేవుళ్ళవి ఆర్ట్ వర్క్ వేశారు. అక్కడ క్లాత్స్ అమ్ముతున్నారు, వెస్ట్రన్ టైప్ బ్యాంబూతో స్టిక్స్, బ్యాంబూతో చేశారనమాట. ఇవి బుట్టలు, విసనకర్రలు 500 చెప్పారు, 600 500 విసనకర్రలే. చూసారా లైటింగ్ ఎలా ఉందో, బ్యాంబూతో చేశారు కాబట్టి. బ్యాంబూ ఫర్నిచర్ ఇదంతా, కేను ఇవన్నీ సీషెల్తో చేసినవి అనమాట. లాస్ట్లో ఇక్కడ మళ్ళీ వదులుతామా అండి ఫోటో సెక్షను. మళ్ళీ అట్లా రకరకాలుగా గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, గోవా ఇలా అన్నీ ఇట్లా సెట్టింగ్ చేసింటే మనం వదులుతామా? ఇలా ఫోటో సెక్షన్తో పూర్తి చేసుకున్నాం.